ఈ దేవాలయం పేరు వచ్చేసి శ్రీ హనుమద్గిరి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం. ఈ దేవాలయం వచ్చేసి కాపువాడ హన్మకొండ ప్రాంతాన ఉంది. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారు సుమారుగా వెయ్యి సంవత్సరాల పూర్వమే స్వయంగా వెలిశారు. సేమ్ యాదగిరిగుట్టలో కనుక ఎలా ఉంటారో స్వామివారు ఇక్కడ కూడా అలానే ఉంటారు. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారు స్వయంగా వెలవడానికి కూడా కారణం ఉంది. వెయ్యి సంవత్సరాలకు పూర్వం స్వామివారి పక్కకే ఇద్దరు ఋషులు తపస్సు చేశారు. వారు తపస్సు చేస్తుండగా నరసింహస్వామి వారు వారికి స్వయాన ప్రత్యక్షమయ్యారట. ప్రత్యక్షమై స్వామివారు ఇక్కడ గుట్టకు స్వయంగా వెలవగానే ఆ ఋషులు కూర్చున్న ప్లేసులోనే అదృశ్యమయ్యారు. ఎప్పుడు? వెయ్యి సంవత్సరాలకు పూర్వం. వారు వెయ్యి సంవత్సరాల క్రితం అదృశ్యమైనను ఇప్పటికీ వారు కూర్చున్న ప్లేసులోనే సూక్ష్మ రూపాన ఉండి స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. వాళ్ళు సూక్ష్మ రూపాన ఉన్నట్టుగా మనకు ఎలా తెలుస్తుంది అంటే, వారు కూర్చున్న ప్లేసులో నీళ్లు పోస్తే ఆవిరైపోతాయి, వాటర్ వేస్తే వెంటనే డ్రై అయిపోతాయి. అలా డ్రై అయిపోవడానికి కారణం ఏంటంటే వారు ఇప్పటికీ మనిషి రూపంలో లేకపోయినా సూక్ష్మ రూపాన ఉండి స్వామివారిని సేవించుకుంటున్నట్టుగా మనకు తెలుస్తుంది. మళ్ళీ ఇంకో విశిష్టత ఏంటంటే స్వామివారు గుహ లోపల స్వయంగా వెలిసారు. మామూలుగా గుహ లోపల ఎలా ఉంటుంది? చల్లగా ఉంటుంది. కానీ ఇక్కడ వేడిగా ఉంటుంది. వేడిగా ఉండడానికి గల కారణం ఏంటంటే స్వామివారి ముక్కులో నుంచి శ్వాస తీసుకుంటున్నట్టుగా శబ్దం వస్తుంది. ఇక్కడ ఆ స్వామివారు తీసుకునే గాలి ఈ గుహ మొత్తం పారుతుంది. దాంతో మనకు వేడిగా ఉన్నట్టుగా తెలుస్తుంది. స్వామివారి పక్కకే స్వయం కోనేరు. స్వామివారి ఇక్కడ గుట్టకు స్వయంగా వెలవగానే ఆ ఋషులే స్వామిని వేడుకొని గుట్టను చెలిమారట. స్వామివారి ఆజ్ఞ మేరకు నీళ్ళు వచ్చాయి. అప్పటి నుంచి ఇప్పటిదాకా వాటర్ వస్తూనే ఉన్నాయి. ఆ నీళ్లతోనే స్వామివారికి అభిషేకం చేయడం జరుగుతుంది. ఆ కోనేరు విశిష్టత ఏంటంటే ఎన్ని వర్షాలు పడ్డాను ఆ నీరు అన్నది పెరుగుతుంది కానీ ఓవర్ఫ్లో కాదు, మొత్తానికి నిండి మత్తడిలాగా పోయదు. మళ్ళీ ఎంత ఎండలు కొట్టినాను తగ్గుతాయి కానీ మొత్తానికి ఇనికిపోవు. అది ఇక్కడి యొక్క స్వామివారి విశిష్టత.